నమస్కారం, RS NEWS కి స్వాగతం.
ఆర్మూరు శివార్లో బాల్కొండ, ఆర్మూర్, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు చెందిన రైతులు ఆర్మూరు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు రైతులకి పూర్తి స్థాయిలో ఏకకాలంలో రైతుల రుణమాఫీ, రైతు బంధు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఆర్మూరు పట్టణంలో రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైతు మహాధర్నాన్ని నిర్వహించారు. ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు చెందిన వేలాది రైతులు తరలివచ్చారు. రైతులకి రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందని, ఇచ్చిన హామీల్ని నెరవేర్చే వరకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు వెనక్కి తగ్గేది లేదని వివరించారు. ఆర్మూరు పట్టణంలో సెయింట్ పాల్ హై స్కూల్ ఎదుటి నుండి జాతీయ రహదారి వరకు రైతులతో కిక్కిరిసిపోయింది. నిరసన వ్యక్తం చేయడానికి తరలివచ్చిన రైతుల్ని ఉద్దేశించి రైతు నాయకులు మాట్లాడుతున్నారు. నిరసన దీక్ష స్థలానికి ఆయా పార్టీల నేతలు, ఆర్మూరు బీఆర్ఎస్ మాజీ MLA Jeevan Reddy, CPIML New Democracy Prajapantha రాష్ట్ర కార్యదర్శి ఉప్పల ప్రభాకర్ సంఘీభావం తెలిపారు.
రైతు కానీ అందరూ ఒక రైతు కాదు కదా. నువ్వు ఏ రైతులకు చెప్పినావు? మొత్తం రైతులకు ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయల వరకు ఏ పేరు మీద ఉందో ఆ పేరు మీద చెప్తాను. కొత్త డ్రామా పెడతా ఉన్నారు. 49,000 కోట్లు వాస్తవం కాదా? ఎలక్షన్ల ముందు అంబేద్కర్ సాక్షిగా నువ్వే సింధుల గుట్టలో ప్రమాణం చేసి 41,650 కోట్లు అన్నావు. అన్నావా లేదా? ఇంకా ఎవరుంటే కూడా పోయి తీసుకొచ్చుకొని ఉరుకురి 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 తీసుకురండి తీసుకురండి అని చెప్పి అన్నాడా? మళ్ళా 41,000 కోట్లు పోయి మొన్న ఎంపీ ఎలక్షన్ లో 31,000 కోట్లు. వీళ్ళందరూ రోడగొట్టుది మేము తెస్తాం ఇస్తామని చెప్పి చెప్పిన మాట వాస్తవం కాదా? మళ్ళా క్యాబినెట్ లో తీర్మానం చేసింది 26,000 కోట్లు. మనిషి అంటాడు గిన్ని తిన్న మాట్లాడతాడా? ఈ ముఖ్యమంత్రి నోరా నోరా 26,000 కోట్లు పోయి దానికన్నా ఉందామని చెప్పి మళ్ళీ సరేనా చిన్న ఇంకొకరు ఇంకొకరు బతుకోని తర్వాత చూసుకుందాం పోరాటం అన్నారు. 26,000 కోట్లు అన్నారు. మళ్ళా 26,000 ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ లో పెట్టుకొని 17,670 కోట్లు. ఒకటే మాట, 17,670 కోట్లు అన్నాడా? ముఖ్యమంత్రి ఏమంటాడో మంత్రికి తెలియదు, మంత్రి ఏమంటాడో ఉప ముఖ్యమంత్రికి తెలియదు. భట్టి విక్రమార్క గారు అన్నారు 7,500 కోట్లు. అబ్బా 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 అబ్బా.